గత రెండు వారాల్లో అల్సర్, కడుపులో అల్సర్ పగిలిపోయి ఎమర్జెన్సీ ఆపరేషన్ చేయాల్సి వచ్చే పరిస్థితి ముగ్గురు పేషెంట్స్కి నేను చూశానండి. అది చాలా సీరియస్ కన్సర్న్ అనమాట. అల్సర్ పగిలిపోవడం, దాన్నే పర్ఫరేషన్ అంటాం. అల్సర్లో రంధ్రం పడుతుంది. సో కడుపులో ఉన్న కచరా అంత కంటెంట్స్ అంతా బయటకు వచ్చి కడుపు తీవ్రమైన కడుపు నొప్పితో వచ్చారు. అది చాలా సీరియస్ అవుతారు పేషెంట్. సెప్సిస్లోకి వెళ్ళి, ఆర్గన్ ఫెయిల్యూర్లోకి వెళ్ళి చాలా ర్యాపిడ్గా డౌన్ అయిపోతారు అనమాట. సో ఇలాంటి ఆ, పరిస్థితులు చాలా చూస్తున్నాం ఇటీవల. కొన్ని దశాబ్దాల కిందట సరిగ్గా మంచిగా ట్రీట్మెంట్ లేకున్నప్పుడు అల్సర్ అనే దానికి సర్జరీ చేసేవాళ్ళం. కానీ లాస్ట్ రెండు దశాబ్దాలుగా చాలా మంచి ట్రీట్మెంట్ వచ్చిందండి అల్సర్కి. బోత్ యాసిడ్ సప్రెషన్కి, తర్వాత హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్, ఇవి రెండిటికి మంచి ట్రీట్మెంట్ వచ్చిందనమాట. సో అప్పుడు అల్సర్ అనేది ఇప్పుడు చాలా తగ్గిపోయింది. కానీ ఇటీవల నేను ఒక రెండు వారాల అవధిలోనే ముగ్గురు పేషెంట్ చూశాను ఈ అల్సర్ కాంప్లికేషన్తో రావడం. ఎమర్జెన్సీ సర్జరీ చేయాల్సి వచ్చింది వాళ్ళకి. నేను వాళ్ళని డీటెయిల్గా హిస్టరీ తీసుకున్నప్పుడు వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, వాళ్ళకి సిమ్టమ్స్ చాలా నెలల నుంచి ఉన్నాయి. కడుపు నొప్పి రావడం, తింటే వామిటింగ్ రావడం, ఆకలిగా ఉన్నప్పుడు చాలా తీవ్రమైన కడుపు నొప్పి రావడం, ఇవన్నీ వాళ్ళకు ఉన్నా కూడా వాళ్ళు సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోలేదు. వాళ్ళందరూ సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకుండా, సరిగ్గా ఎవాల్యుయేషన్ చేసుకోకుండా, టెస్టులు చేసుకోకుండా, ట్రీట్మెంట్ ఏదో over the counter medications and medical స్టోర్లోనో RMP డాక్టర్తోనో medicines తీసేసుకొని వాళ్ళు ఆ, అట్లే ఉంటున్నారనమాట. సో ఇప్పుడు చాలా సడన్గా పెయిన్ వచ్చేసింది వాళ్ళకి. సో సర్జరీ చేయాల్సి వచ్చిందండి. కడుపులో అల్సర్ అంటే కడుపులో పుండు అవ్వడం ఆర్ గాయం అవ్వడం, దీన్నే అల్సర్ అని చెప్తాం. చాలా కామన్గా మనము స్టమక్లో or first part of the intestine, duodenum అనే ఏరియాలో చూస్తూ ఉంటాం. ఎందుకంటే స్టమక్లో యాసిడ్ ఉంటుంది కాబట్టి యాసిడ్ మన మ్యూకోసన్ డ్యామేజ్ చేసినప్పుడు అల్సర్ ఫామ్ అవుతుంది, పుండు ఫార్మ్ అవుతుంది. స్మోకర్స్, స్మోకింగ్ చేసే వాళ్ళు, చాలా స్ట్రెస్ ఎక్కువ ఉన్న వాళ్ళు, నిద్ర సరిగ్గా లేకున్న వాళ్ళకి ఇది ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఆర్ కొంతమంది నొప్పులకి మాత్రలు తీసుకుంటుంటారు, లైక్ డైక్లోఫినాక్, బ్రూఫిన్ ఇలాంటివి తీసుకున్న వాళ్ళు కూడా కడుపులో అల్సర్ అనేది వచ్చే పాసిబిలిటీ ఉంటుంది.
కొంతమందికి కడుపులో హెచ్ పైలోరి అనే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటుందన్నమాట. దానివల్ల కూడా అల్సర్ రావచ్చు.
అల్సర్ సిమ్టమ్స్ ఏంటి? కడుపులో నొప్పి రావడం, ఆ, మంటగా ఉండడం, వామిటింగ్ సెన్సేషన్ ఉండడం, ఆ, కడుపు ఉబ్బసం రావడం, ఇవన్నీ అల్సర్ యొక్క సిమ్టమ్స్ అండి. ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నవారు మీరు దయచేసి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ, ఫిజిషియన్ని కానీ, సర్జన్ని కానీ వెళ్ళి సంప్రదించండి. టెస్టులు సరిగ్గా చేయించుకోండి. సరిగ్గా మీరు డాక్టర్ని సంప్రదించకుండా, టెస్టులు చేసుకోకుండా, ట్రీట్మెంట్ ఏదో గూగుల్లో చూసాము, చాట్ జీపీటీలో చూసామని చెప్పేసి అలాంటి ట్రీట్మెంట్ తీసుకోవడము, ఆన్లైన్ కన్సల్టేషన్స్, ఆర్ఎంపీ డాక్టర్ని సంప్రదించడం, సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకపోవడం, ఇవి డెఫినెట్లీ ఇలాంటి కాంప్లికేషన్స్కి దారితీస్తుందండి. కడుపు నొప్పి అనేది symptom, it's not a disease. అదొక జబ్బు కాదండి, జబ్బు ఒక లక్షణం మాత్రమే. కడుపు నొప్పి వస్తే మీరు వెళ్ళి డాక్టర్ని సంప్రదించి డయాగ్నోసిస్ చేయాలి. డయాగ్నోసిస్ అంటే కారణం కనుక్కోవాలి. కారణం కనుక్కున్నాక మనం దాన్ని కరెక్ట్గా అప్రోప్రియేట్ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం. అల్సర్ని ఎలా డయాగ్నోస్ చేస్తాం, ఎలా తెలుసుకుంటాం అల్సర్ని? అల్సర్ ఉందని ఎట్లా తెలుస్తుందంటే, సిమ్టమ్స్ ఉన్నప్పుడు దాన్ని ఎవాల్యుయేషన్ చేసుకోవాలి. కరెక్ట్గా మనం ఎవాల్యుయేట్ చేసి ఎండోస్కోపీ చేసుకుంటే మనకి అల్సర్ ఉందా లేదా తెలుస్తుంది. దానికి అప్రాప్రియేట్ ట్రీట్మెంట్, యాసిడ్ సప్రెషన్ డ్రగ్స్ అంటాం, లైక్ ఒమిప్రజోల్, ఇసోమిప్రజోల్ ఇలాంటివి డ్రగ్స్ వస్తాయండి, ఇలాంటి మెడిసిన్స్. సో కొన్ని దీర్ఘకాలావధి తీసుకుంటే అవి అల్సర్ మానిపోతుంది అనమాట. అదే కాకుండా ఇప్పుడు హెచ్ పైలోరీ అనే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటే దాన్ని కూడా ట్రీట్ చేసుకోవాలి. సో నిర్లక్ష్యం చేస్తే ఏదో ఒక రోజు ఇట్లా పర్ఫరేట్ అయ్యి కాంప్లికేషన్ అయ్యి సీరియస్గా అవుతారనమాట. ఇది ఈ అల్సర్ పర్ఫరేషన్ అనేది ఒక సీరియస్ కాంప్లికేషన్. సో ఇమ్మీడియట్గా సర్జరీ చేయాలి, చేయకపోతే కాంప్లికేషన్స్ వస్తాయి, సెప్సిస్లోకి వెళ్తారు, ఆర్గన్ ఫెయిల్యూర్ అవుతుంది, లైఫ్ కూడా రిస్క్. సో అల్సర్ సిమ్టమ్స్ ఉన్నప్పుడు వెళ్ళి దయచేసి మీరు డాక్టర్ సంప్రదించి కరెక్ట్గా టెస్టులు చేసుకొని ఎండోస్కోపీ చేసుకొని కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోండి. ఆన్లైన్ ట్రీట్మెంట్లు కానీ గూగుల్లో వచ్చిన ట్రీట్మెంట్ కానీ మీరు దయచేసి తీసుకోకండి. నా పేరు డాక్టర్ దత్తారాం అండి. నేను senior consultant surgical gastroenterologist మరియు Laparoscopic సర్జన్, కిమ్స్ హాస్పిటల్ గచ్చిబౌలిలో సేవలు అందిస్తానండి. నన్ను సంప్రదించాలంటే nine eight nine five four three seven zero five nine ఈ నంబర్కి కాల్ అయినా చేయండి, వాట్సాప్లో మెసేజ్ అయినా పెట్టచ్చు. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే like, share and subscribe and comment. ప్రతి శనివారం ఇలాంటి మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తాం. Thank you so much.